అనేది మనం చూసుకుంటేనే వేయాలి.
ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
ఆ
జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
చేయాలంటే రాష్ట్రాన్ని.
ఆ ఎవడకుండా కాదు,
ఆ
ఆయన అంతకుముందు
నమ్మాలి
నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఆ అప్పులు విచ్చలవిడిగా చేసి
ఉత్తదయ్యాను ఉత్తదే.
చెప్పులే
నువ్వు డబ్బులు నేను మాసం తీసుకో. అప్పులు అప్పు తప్పులు అప్పు ఏడుంది?
అప్పు ప్రతి ప్రతి గవర్నమెంట్ అప్పు చేయకుండా ఎవరు జరగదు.
చంద్రబాబు అప్పు చేయలా?
చంద్రబాబు అప్పు చేయకుండా ఆడ ఖజానా గతంలో
అప్పుడు తెల్లగా మేతుందా? అప్పుడు ఎర్రగా మేతుందా? నేను పది ఎకరాల రైతులు అయితే నేను ఇంకో డామ్లో పోయి మేత కోసుకొచ్చుకుంటాను.
ఐదు వందల కోట్లు నాడు పెట్టిపోయాడా చంద్రబాబు నాయుడు? ఆయన ఉత్త ఖజానా చూపించాడు. మరి పరిపాలన చేస్తే ప్రతి ఒక్కరికి అప్పు తేవాల్సిందే, పరిపాలన చెప్పాల్సిందే.
అప్పు ఇవ్వాల్సిందే.
ఎవడు ఖజానాలో దెంకొని ఎవడు పరిపాలన చేయడు. కానీ కుడి చెయ్యి ఎడం చెయ్యి, వాడు కుడి చెయ్యి దిగిపో లేకపోతే రెండు ఎకరాలు మరి అన్ని ఆరు కోట్లు ఎట్ట చెప్పచ్చు ఎట్ట చెప్పచ్చారు చంద్రబాబు నాయుడు?
మనకి మన పేరు బాగుండే ఊరు చేస్తాం. లక్షల కోట్లు, ఐదు ఆరు లక్షల కోట్లు
ఆహా అలా కదయ్యా, ఇప్పుడు అది కోర్టు పరిధిలో ఉన్న విషయం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్కామ్లు ఇవి జరుగుతున్నాయి కదా అన్ని అరెస్ట్ చేసింది.
ఫ్యామిలీ ఎవరు చేయకున్నట్టుంటారు.
అదా
ఆహా నేను అంటుంది అది కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారన్నారు.
అదే
ఆహా చేశాడో లేదో ఆయన జాగ్రత్త బయటపడ్డాడు. సార్ జగన్మోహన్ రెడ్డి గారు దొరికిపోయారు కాబట్టి ఒక ఐదు వందల రోజులు జైల్లో ఉన్నారు.
ఉన్నాడు.
నేను అంటుంది ఏంటంటే
అదేలే
తప్పులోడే
నేను అంటుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని రెండు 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 ఎకరాల నుంచి రెండు వేల ఎకరాలు అని అది సరే అది మోసమే చేశాడు ఏం చేశాడో మనకి క్లియర్గా తెలియదు.
అయ్యట్లా చంపాల్సింది మాకు.
ఎందుకంటే సరే మరి ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకేమో ఉద్యోగాలు లేవు, ఇప్పుడు ఇండస్ట్రీలు లేవు.
లేకపోతే కానీ మీరు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసేవాడు నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఆయన ఇప్పుడు మనకి ఒక కియా ఇండస్ట్రీ అని ఒకటి తెచ్చాడు.
కావచ్చుగా.
తర్వాత ఇక్కడ హెచ్సిఎల్ అని, తర్వాత కొన్ని కొన్ని ఆయన చేశాడు.
కొన్ని కొన్ని ఆయన చేసి కొన్ని కొన్ని నేను చేసిందిగా.
ఆ
అసలు మీరు రుణమాఫీ లక్ష రూపాయలు బాగా నాకు ఇచ్చి పాతికేలు వేసి నువ్వేం చేసినావు? ఈ కాకు తప్పులు. బంగారం బంగారు గూపులో ఆడవాళ్ళని కట్టకాము చెప్పినావు నువ్వు. నేను ముఖ్యమంత్రి అయితే
అవును అవును
కట్టాడు మరి, కట్టాడా
కడతా.
కట్టలేదు కట్టలేదు
కట్టిందా?
మరి?
కట్టినా?
కట్టలేదు.
ఒక ఊర్లో ఒక గ్రామంలో పది మంది ఉంటే ఆ పదిహేను మంది కుంటలు తీసుకుంటారని ముంగలు తీసిన కుంటలు మళ్ళీ అటు నుంచి కుక్కలు తీసుకుంటూ వచ్చి పక్కలకేసి రోజులు పెట్టి పక్కలు నెట్టి వాడికి పది లక్షల బిల్లు. ఎవరికైనా పేదవాడికి లగ్న బిల్లు ఉందా? మా గవర్నమెంట్ లో నా కొడుకులు మెరవదాట వేసిన ఉల్లి రాపించుకుని ఉల్లి వేసిన కంది రాపించుకునేది బిల్లు దగ్గర లేదు.
బిల్లు దెంగారు.
నిన్న మీరు అప్పు కాకుండా ఎట్టుంటది?
వైసీపీ ప్రభుత్వంలో ఏ ఎటువంటి అభివృద్ధి జరిగిందంటారు?
టీడీపీ ప్రభుత్వంలో ఏమో జరిగింది,
సిద్ధారా సిద్ధా రాఘవరావు గారి మరి అది
నెంబర్ వన్ రోడ్డు వేసింది. ఆ సిద్ధారావు భార్య నేను ఎవడు బిడ్డ అయినా నేను చెప్తున్నా.
ఆడు బ్రిడ్జి కట్టాడు, రోడ్ వేసి బాగా
అబ్బే రోడ్డే కాదు మాకు ఇంట్లో సిద్ధారావు తప్పు చేసి నేను అన్నానా?
రోడ్లు ఆయన ఒక్కడే చేసి
ఎవడి బిడ్డ అయితే ఇద్దరు సహాయం కొలవని ఇద్దరు చేసిండు. మాకు టీడీపీ వాళ్ళు వైసీపీలు కూడా చేసిండు. పోతే వద్దాను
అనేవాడికి చంద్రబాబు అనేవాడికి అసలు పనికిరాడా?
చేయు. వాళ్ళ గుర్రాలు పెట్టి తొక్కిందా లేదా?
సరే సరే ఇప్పుడు ఆయన గుర్ర
తొక్కిన పాతాలో పోలని
ఏ పేదోడు పదివేలు ఆటోకి ఇచ్చేవి
సరే అట్ట కదా నేను అంటుంది. ఇప్పుడు రెడ్లకి రెడ్లే, కమ్మలు కమ్మళ్ళే ఓట్లు వేసుకుంటే వాళ్ళు సీఎంలు అవ్వరు కదా.
అవుతాను కదా.
ఎలా అవుతారు? ఇప్పుడు రెడ్లు ఇప్పుడు ఐదు ఐదు శాతం అంటారు, తొంభై ఐదు శాతం మిగతా వాళ్ళు అంటారు, కమ్మోళ్ళు రెండు నుంచి మూడు శాతం అంటారు. అంటే అంటే రెండు మూడు శాతం ఉన్న కమ్మ వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఓట్లు వేసుకుంటే వాళ్ళు గెలవరు. ఐదు శాతం ఉన్నటువంటి ఆ రెడ్లకి వీళ్ళు రెడ్లు వేసుకుంటే అవ్వదు.
మరి అందరం సహకారం ఉండాలి.
కాదు కాదు
మేమిద్దరు
మిగతా తొంభై శాతం ఉన్నటువంటి కాపు కాపు
కలవాలే.
చిత్రాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి కేసు
కాపు మాల మాదిగ బీసీలు ఎరుకుల యానాది యాదవులు మొత్తం వేస్తేనే అక్కడ సీఎం అనేవాడు ఉంటాడు.
కుర్చీ వచ్చి
అలాంటప్పుడు ఒక కులపోళ్ళు కాబట్టి వాళ్ళకే చేసుకుంటామంటే అది అవ్వదు కదా.
మేము అసలు చేయం గట్ట. రెడ్డి అనేవాడు తొంభై శాతం చేస్తాం మేము, పది శాతం కూడా ఆపం. వీళ్ళ మొత్తాన్ని చెప్పం, వీళ్ళు మొత్తం చిన్నవాళ్ళు కదా, తొంభై శాతం పగోడికి కూడా చేస్తాం మేము.
అంటే పాపం అట్టనుకుంటే ఎన్టీ రామారావు గారు చేశారు కదా.
ఆయన ధర్మరాజు నేను మంచివాడు మంచిగా నేను చెప్పాను, మంచోడు ఇప్పుడు మేము చెడ్డానువా?
ఆయన మంచోడు, ఆయన మంచోడు కాదు. నువ్వు అంటాడు
అవును.
అతను చెడ్డ రాల్సిన మనకు అవసరం లేదు. ఈనాడు అంత
మారిపోయింది, ఇప్పుడు మారిపోయినాయి.
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు నీచాతి నీచుడై మంచోడు కాదు. అందువల్ల ఆయన రావటం కష్టం అని మాకు అర్థం అవుతుంది అంతే.
తొంభై శాతం గెలవడు అన్న ముఖ్య ముఖ్యమంత్రి సీట్ అతను కాదు ఇటు.
అవునా?
ఆ నేను గ్యారంటీ. దర్శి ఏదో మల్లెపూలు పెట్టుకుని వచ్చి గెలిచిందని మీరు అనుకుంటున్నారు కానీ ఏమో మధ్యలో పది ఏళ్ళతో అవతల
ఈ చెప్పండి ఎందుకు ఇప్పుడు ఆయన ఇస్తే అప్పులు అంటారు, ఆయన
ఆయన ఆయన తెచ్చిస్తాడు.
ఎవరు?
ఇప్పుడు పథకాలు ఈయన పెట్టింది అన్ని మంచివి కావు, యాడ తెచ్చిస్తారు, ఖజానా లేకపోతే వాలంటీర్లు అందరూ ఎందుకు ఇవ్వాలన్నాడు.
ఆయన ఇంకా ఒక కేజీ ఎక్కువ చెబుతుండగా ఆయన
వాలంటీర్లు పదివేలు ఇస్తానంటే ఈడమ్మ సొమ్ము ఇస్తాడా?
అంతకుముందు ఇంకొకటి
అవును.
ఆ పోతే పైపచ్చు ఈ పథకాలన్నీ ఒకడు గ్యాస్ వర్క్ అన్నాడు, ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అన్నాడు. ఆ మరి వాడు పెడితే ఉన్న ఇబ్బంది, ఇటు పెడితే ఉన్న బంగారమా?
వీళ్ళు పెట్టేమో
ఈడే తెచ్చిస్తాడు,
ఎక్కడ తెచ్చిస్తాడు?
అవును,
ఈడే తెచ్చిస్తాడు చెప్పులే.
తప్పేనా
అంతే. మంచి మంచి పాయింట్.
అందువల్ల చంద్రబాబు నాయుడు చెప్పింది మరి చేయడు కాబట్టి ఆయన జనం నమ్మి ఓటు వేయరని మా అభిప్రాయం అండి.
నిజం.
అది నువ్వే నీ పార్టీ
తప్పన్నా?
తేడా కాదు, నమ్మరు అసలు.
అన్న కాబట్టి నీ దేశాలను అనగా మాకు తెలియదు, మీరు చెప్పేదానం అది.
అది నమ్మే రోజులు పోయినాయి.
అది ఆయన చెప్పినా వంద చెప్పి ఆయన మాట నమ్మరు.
ఏదేమైనా వంద చెప్పిన అతని మాటలు నమ్మరు.
తొంభై తొమ్మిది శాతం చేశాడు, తొంభై శాతం ఏమన్నా ఒక్కటి కూడా నెరవేరలేదుగా.
చిన్న కులాలే నమ్మం.
అవును.
ఎక్కడైనా కాలనీ గడిచిందా?
ఈయన అన్ని ఈయన అన్ని చేశాడు, ఈయన ఈయన వాగ్దానాలను చేశాడు, ఈయన అన్ని వాగ్దానాలు చేశాడు, ఏది మిస్ కాకుండా ఇచ్చాడుగా.
ఎక్కడైనా ఒక్క కాలనీ సాపు పోయినా చెప్పండి రాష్ట్రంలో
ఆయన ఏమన్నా ఇచ్చాడా?
చిన్న లేదా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? నేను వస్తే జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా? ఇవ్వలేదు. మీకు పిల్లలు ఉన్నారా? ఏమైనా చదువుకుంటున్నారా? వాళ్ళ జాబ్లు వచ్చాయా?
ఆగావు ఆగావు. ఆ చంద్రబాబు నాయుడు ఏం చెప్పిండు? ఒరబ్బాయి పదింటికి
ఆహా, చంద్రబాబు నాయుడు ఆహా, నేను అంటుంది అది కదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన సరిగ్గా చేయలేదు కాబట్టి పోయినసారి ఓడిపోయారు.
ఆహా ఓటు బాధాలకు ఏం చెప్పిండంటే పదింటికి జాబ్ ఇస్తారా, జాబ్ అయిపోతే ఐదు వేలు డబ్బులు ఇస్తాను, మామూలు ఉండదు
అదే చెప్పలేదు. మామూలు మామూలుగా ఉద్యోగం రాని వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి పదివేల రూపాయలు జీతం ఇస్తే నెల నెలకి ఇస్తాడు.
ఇస్తాను అన్నాడు.
ఇచ్చాడా?
ఇచ్చిండా?
మూడు వేలు మూడు వేలు ఇస్తా అన్నాడు.
మూడు వేలు మూడు రూపాయలు కొనలేదు.
మూడు మూడు వేలు మూడు వేలు రెండు వేలు మూడు వేలు
లేదు లేదు, చివరి ఐదు నెలలకి, I mean దిగిపోయే ఐదు నెలలప్పుడు, ఐదు ఆరు నెలలప్పుడు ఆయన స్టార్ట్ చేశాడు అన్న క్యాంటీన్ అని భోజనాలకి.
నూట యాభై రూపాయలు కూలైతే
అన్నా క్యాంటీన్ పెట్టలే, నూట యాభై బియ్యం పెట్టాడులే,
ఐదు రూపాయలు పెట్టాడు,
ఆ, ఆ, సరే ఆ, సరే ఏదైనా కానీ ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అంటే పేదోడు వెళ్ళి తింటాడు,
బియ్యం పెట్టాడులే.
బాగా అది నాకు నచ్చింది.
అది పేదోడు వెళ్ళి తింటాడు కానీ బెంజి కారులో వెళ్ళి వాటి వర్తనలు సరే ఏదేమైనా కానీ
బెంచ్ కార్లు కూడా తిన్నారులే, బెంచ్ కార్లు తిన్నారు,
అన్నం పెడుతున్నారు తినొచ్చు తప్పు కాదు.
మరి దాని మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎత్తేయటం, ఆహా ఎత్తేయటం అది అది ఇబ్బంది కదా,
అది పెట్టారు కాదు అదొక్కటే
తప్పే లేదు.
తప్పు కదా. ఆ
ఇబ్బంది ఒకరు పెట్టిన ఒకరు బెటరు.
అలాగా అలా అలా కాదండి.
ఏం చేసి అన్ని చేశాడా
మూడు నెలల ముందు పెట్టింది.
నువ్వు? ఓని పిచ్చిపోయిన బియ్యం అందుకే దానికి పెడతాం కదా, కొదవన్నీ నువ్వు చెప్పటం వల్ల వాడు చేసే అన్యాయం నువ్వేం చెప్పటం అలా అన్న క్యాంటీన్ ఒక్కడే దాకొచ్చి చూపిస్తున్నాం మాకు.
ఉమ్. నేను అంటుంది ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీ ఉంది, అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టింది, అది అందరికి ఉపయోగపడిద్దని తర్వాత గవర్నమెంట్ లో కూడా దాన్ని కంటిన్యూ చేశారు.
అవును, అయ్యా ఎవరికైనా బాగా ఒక మండలానికి ఒక మండలానికి ఒకటన్నా వచ్చిందా?
నేను అంటుంది ఏంటంటే అదే విధంగా అదే విధంగా ఈ అన్నా క్యాంటీన్లు కూడా ఏదో అదేంటి అన్నా తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ క్యాంటీన్ పెడితే బాగుండేది కదా.
అది వాళ్ళు వాళ్ళ ఉద్దేశం ఎట్లా
వాళ్ళ దృష్టిలో పడద్దు.
ఆ?
జరిగిందో వాళ్ళు దాన్ని వదిలేసుకున్నారు.
మనం ఈ అరక దున్నాలరా, చేను పైరు వేయాలరా,
ఆ.
అది
దృష్టిలో పడితే చేస్తారు కానీ పడకపో చేయలేంగా.
ఉమ్. ఉమ్, సరే.
ఇప్పుడు ఎవరికైనా బాగా ఆరోగ్యశ్రీ కార్డు
ఇప్పుడు పాతి కోట్ల రూపాయలు చేశారయ్యా
ఆ.
బస్సులు నడిచినాయా?
ఆరోగ్యశ్రీ, పది పది ఇరవై ఐదు లక్షలు చేశాడు.
ఉమ్.
ఏమో కూడా చేశాడు జీపీ. ఇరవై ఇరవై సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి చేశాను, పద్నాలుగు సంవత్సరాలు నలభై సంవత్సరాలు నాకు రాజకీయ అనుభవం అన్నాడు.
ఉమ్.
ఏదన్నా పేదలకు ఏదన్నా చేశాడా?
ఉమ్.
ఏమన్నా చేశాడా చెప్పు.
సెంటు సెంటు ఇళ్ళకి
ఉమ్.
ఇప్పుడు నేను వచ్చాను కమ్మంగా కమ్మంగా
ఇచ్చాడు. ఇవాళ మా మా sivarampuram ఎన్ని ఎన్ని ఇళ్ళు కట్టారు చూసుకో.
ఉమ్.
ఇల్లు కట్టారు, ఇల్లు చోటు ఇచ్చాడా?
ఉమ్.
ఇల్లు కట్టించాడా?
ఉమ్.
అన్ని సౌకర్యాలు మా బాగా ఆసుపత్రి చూపించింది, ఎంత ఖర్చు అయినా ఇస్తున్నాడా?
ఉమ్.
ఈయన నలభై సంవత్సరాల నుండి ఏమిచ్చాడు జనానికి?
అవును, చాలా మంది ఇదే అంటున్నారు దీని మీద.
అబద్ధం మాట్లాడి చెబుతున్నాను.
అవును నిజమే.
ఏమని ఇచ్చాడా?
ఉమ్. ఉమ్.
అట్టేటప్పుడు వాళ్ళు నమ్మి వాళ్ళకి ఏటే ఏటే ఓటేయాలంటే
ఉమ్. ఉమ్.
భయం కావాలా?
ఇంకా ఆ పిచ్చుండో ఏమైనా వేస్తాడేం కానీ పిచ్చి వాడు వాడికి వేయడు.
ఉమ్.
నార్మల్గా వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అన్ని జ్ఞానగలవాడు వేయడు.
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుతో కలిశారు అంటే అప్పుడు కాపులు అటు తూగుతారు కొంచెం.
అదే అదే
అరే ఇంకోటి ఏంటంటే మళ్ళీ బీజేపీ వాళ్ళు కూడా కలిశారు. తర్వాత రాయలసీమలో షర్మిల గారు, తర్వాత వాళ్ళ వాళ్ళ సిస్టర్
ముందు పెట్టేసింది
సరే సరే
ఆమె పేరు, వాళ్ళ వాళ్ళ చెల్లి పేరు ఆ, ష- ష- సునీత సునీత.
పేరు ఉందిలే షర్మిలగా.
సో వీళ్ళంతా ఏకమైనప్పుడు అంటే ఓట్ షేరింగ్ పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తే- నాయుడు గారికి తేడా ఎంత అంటే ఐదు శాతం. ఈ ఐదు శాతం అటు తిరిగిందంటే అప్పుడు ఆ నేను అంటుంది ఆ సిచ్యువేషన్ లో ఈ- ఈసారి ఎలక్షన్ లో ఏదైనా జరగచ్చు.
వాళ్ళు చెప్తారు అదే జరగదు, తప్ప
సరే, మీ ఇష్టం వచ్చినట్టు జరపండి, తప్పేం లేదు.
నేను అంటుంది ఏ,
ఇప్పుడు ఐదు శాతం వాళ్ళు ఉంటే ఇరవై శాతం చిన్న కులాలని జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళు ఏం చేస్తారు?
అది ఆ
మంచి మాట అన్నాలండి.
మనుషులు అన్నాలమ్మా, ఏం
ఆ, అదే.
ఇప్పుడు అంతకుముందు ఆయన ఉన్నప్పుడు మరి ఆయనకి ఇరవై సీట్లు అప్పు చెప్పాడు
ఉమ్,
వీళ్ళు ఏం చేస్తారు?
జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది లాభం ఉంటుందమ్మా.
మళ్ళీ తిరిగి ఇరవై సీట్లు ఆయనకు అప్పు చెప్పాడు చంద్రబాబు నాయుడుకి.
అవునవును. ఉమ్, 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 ఉమ్,
మరి జనం మార్చేనే కదా. ఇప్పుడు ఆయన మంచి చేశాడు కాబట్టి జనం ఓట్లు వేస్తారు, వాళ్ళ నమ్మకం
ఉమ్.
చిన్న కులాలు ఉంటాయి అనేది మా ఆలోచన అన్న.
గెలుస్తారు మా నమ్మకం.
అదే అదే ఉమ్.
అది అది.
మేలు మేలు పొందిన వాళ్ళు జగన్కి వేస్తారని నమ్మకం. Okay, right right.
అంతేగాని కమ్మోళ్ళు మొత్తం తొంభై శాతం చంద్రబాబుకి వేస్తారు,
ఉమ్. ఉమ్.
సరేలే.
రెడ్లు తొంభై జగన్కి వేస్తారు.
ఉమ్.
ఈ రెండు సమానంగా ఉంటాయి.
ఉమ్.
చిన్న కులాలంటే
కానీ కానీ రెడ్లు కమ్మ వాళ్ళు వాళ్ళు కాదు డిసైడ్ చేసేది, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళు.
వాళ్ళ కాడ ఏం లేదు, వాళ్ళ కాడ ఏం లేదు, వాళ్ళ వారు పట్టుకుంటారు.
ఉమ్. నాయుళ్ళు నాయుళ్ళు వీళ్ళు వీళ్ళు డిసైడ్.
కానీ చిన్న కులాలు వెళ్ళిపోతాయి అంతే.
అవును
వాళ్ళు నువ్వేం చేయలేవు, బెదిరియలేవు, నువ్వు బెదిరిస్తే నువ్వు సాకలేవు.
అవును.
వాళ్ళు ఏమైనా వాళ్ళు ఎటు చేస్తారు.
వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అండి. వాళ్ళు మా భూ కబ్జాలు మాత్రం బాగా చేస్తారు.
ఆ. ఉమ్.
చంద్రబాబు ప్రభుత్వంలో జన్మభూమి అంటారు, జన్మభూమి పేదవాళ్ళు ఎవరు అన్నగానీ లాగి తెంగటమే.
ఉమ్. అవును, నిజమే అండి. జన్మభూమి కమిటీలు అన్నప్పుడు చాలా మంది ఇబ్బంది పడ్డారు, కానీ వాలంటీర్ వ్యవస్థ మంచిగా ఉంది.
ఏంటి అసలు పనులు చేయకుండా బిల్లులు బిల్లులు నూకి కోట్లు కోట్లు నూకారు.
ఉమ్, ఉమ్.
అవి వాగులో పోసారు. కథ ఇక్కడ చూడండి ఇక్కడ.
మంత్రులు లేరు, ఒక్కడు కూడా పేదోడు.
ఆ, ఆ, ఆ.
ఆ మరి వా అసలు ఆయనకి వేసేది ఏంది?
వాళ్ళు చేసుకొని తింటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు మంచి పనులు చేస్తుంది, ఎవరికైనా మంచి పని చెప్తే నీకైనా నాకైనా
వీళ్ళ డబ్బులు
ఉమ్.
మంచివారు అనుకుంటారు.
చంద్రబాబు నాయుడు పక్క కాదు, జగన్మోహన్ రెడ్డి పక్క కాదు.
ఒక్కింటి పేరు పదిహేను పదిహేను కాలనీలు ఒక్కింటి
ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకి వేస్తాం ఓట్లు.
ఆ, అదే అన్నీ.
అది ఆయనే మా పాత్ర కదా, పాత్ర కాపాలా.
ఆయన తమ్ముడు కాదు, కానీ కానీ పెట్టున్నారు.
కానీ ఏంటంటే లేబర్కి ఏంటంటే ఓటర్ మా పల్లె ఎవరు పని బాగా పని చేస్తే వాళ్ళకి మేము ఓట్లు వేస్తాం.
ఆ.
ఈయన బాగా చేస్తున్న ఉద్దేశం ఉంది కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు చేశాడు కాబట్టి ఆయన ఓట్లు వేయాలని ఈ లేబర్ అయిన వాళ్ళు మాకు ఆలోచన అట్టు వచ్చింది.
ఉమ్. ఆ, మంచిదండి.